grihapravesham చెయ్యటానికి ముఖ్యమైనటువంటి అర్హత ఏమిటంటే ఇల్లు పూర్తి నిర్మాణం చెయ్యాలి. ఇల్లు పూర్తి నిర్మాణం చెయ్యకుండా ముహూర్తాలు లేవని, మా నాన్నగారికి ఆరోగ్యం బాగోలేదని, లేకపోతే అద్దె ఇంటి వాళ్ళకి ఎక్కువగా అద్దె కట్టుకోవాలి, తొందరగా చేరేస్తే సరిపోతుంది కదా, మిగిలిన పనులన్నీ కూడా మనం ఆ గృహంలో చేరిన తర్వాత ఒకటి అరా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అనేకమైనటువంటి అపోహలన్నీ కూడా సమాజంలో నడుస్తూ ఉన్నాయి. అయితే దానికి శాస్త్రం ఏమి చెప్పిందయ్యా అంటే ఇల్లు పూర్తి కాకుండా ఎట్టి పరిస్థితుల్లో గృహములో చేరరాదు. ఎందుకు చెప్పింది ఆ మాట అంటే, ఇల్లు కట్టేటప్పుడు అనేకమైనటువంటి దోషములతో ఇల్లు కడతాం. అదేమిటండి, శంకుస్థాపన చేసేటప్పుడు మనం చక్కగా పూజారంభం చేశాం కదా, మనకేంటి మరి దోషం అంటామేమో, కానీ మీకు తెలియనటువంటి దోషాలు చాలా ఉంటాయి. ఏమిటయ్యా అంటే, ఆ శంకుస్థాపన ఎందుకు చేశాము? ఇల్లు నిర్మాణం ఎటువంటి ఆటంకములు రాకుండా ఉండడానికి, మనకు ఎలాగైతే అనుకున్నామో ఆ విధంగా ఇల్లు నిర్మాణం చేపట్టడానికి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది ఒక శుభ ముహూర్తమున చూసుకొని శంకుస్థాపన చేస్తాం. అయితే ఇల్లు కట్టేటప్పుడు ఆ కూలి వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి అంటు ఉండవచ్చు, పురుడు ఉండవచ్చు, శుచిగా ఉండకపోవచ్చు. అట్లానే ఇంట్లో vastu దోషములతో ఇల్లు కట్టవచ్చు. తర్వాత అనేకమైనటువంటి దోషముల వల్ల ఇల్లు కట్టడం వలన దానికి గృహప్రవేశాలకి ఇల్లు పూర్తి కాకుండా కానీ చేరితే ఆ దోషములతోనే మీరు కూడా జీవనం చేయాల్సి వస్తుంది.